మండలంలోని 17 పంచాయతీలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలతో జిల్లా అధికారులు సహకారంతో నేడు ఘనంగా యోగేంద్ర యోగా డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. యోగా దినోత్సవం సందర్భంగా మండల స్థాయి అధికారుల సమన్వయంతో 17 పంచాయతీలలో ఆయా సచివాలయం నందు యోగా వేడుకలు జరుపుకున్నామని ఎంపీడీఓ నాగేశ్వర ప్రసాద్, తహసీల్దార్ అనిల్ కుమార్ తెలియజేశారు. అన్ని సచివాలయాల నందు మండల వ్యాప్తంగా 20,000 మందితో యోగా వేడుకలు నిర్వహించారు. గత నెల రోజుల నుంచి అన్ని సచివాలయాలలో ప్రజలకు, విద్యార్థులకు యోగాపై అవగాహన కార్యక్రమం ఉదయం 6 గంటల నుంచి 8 గంటల లోపు యోగా వేడుకలు ఘనంగా నిర్వహిస్తూ అందరూ తప్పనిసరిగా పాల్గొని యోగా వేడుకలు దిగ్విజయంగా జయప్రదం చేశారు. ఎంపీడీఓ నాగేశ్వర ప్రసాద్, తహసీల్దార్, కింద స్థాయి అధికారులు కలిసికట్టుగా అందరూ చేయడం వల్ల ఈ కార్యక్రమం విజయవంతం అయిందని తెలిపారు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.